మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపైకి ఆటోలు వెళ్లకుండా గత ప్రభుత్వం నిషేధం విధించడంతో సుమారు మూడు వందలు మంది ఆటో కార్మికులు జీవనోపాధి కరువై రెండేళ్లుగా వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆటోలను కొండపైకి అనుమతిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆదివారం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాల వద్ద ఆటోలను జెండా ఊపి ప్రారంభించి కొండపైకి ఆటోలను అధికారికంగా అనుమతించారు. ఆటోలో జిల్లా అధికారులను ఎక్కించుకొని ఆయన స్వయంగా ఆటో నడుపుతూ కొండపైకి తీసుకెళ్లారు. ముందుగా ఆలయంలో అధికారులు, పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటో కార్మికులు కండిషన్స్ ప్రకారం ఆటోలను గుట్టపైకి సజావుగా, జాగ్రత్తగా నడుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Hanumanthu K Zendage, D C P Rajesh Chandra, ఆలయ ఈఓ రామకృష్ణారావు, అదనపు collector Veerareddy, municipal chairman Sudha, Congress party నాయకులు హేమేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.